సార్ సార్ గత సంవత్సరం vinesh phogat కానీ ఇతర రెజ్లర్లు రెజ్లర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ బ్రిజ్ భూషణ్ సింగ్ పైన వాళ్ళు నిరసన తెలపడం, నలభై యాభై రోజులు ఫుట్పాత్ పైన పడుకోవడం నిరసన జరిపింది. సో అప్పుడే vinesh phogat నాకు భవిష్యత్తులో అన్యాయం జరిగే అవకాశం ఉంటుంది, సో నాకు రాజకీయంగా కొంచెం ముప్పు ఉందని కూడా మాట్లాడింది సార్.
అంటే దీనికి దానికి సంబంధం ఏముంది?
సార్
ఇప్పుడు అంతర్జాతీయ ఒలింపిక్స్లో మన దేశం తరఫున వెళితే మన దేశం నుంచి అన్యాయం ఎందుకు జరుగుతుంది, రాజకీయ దీనిలో ఎక్కడ ఉంది? కాబట్టి ఈ రెండుకి ముడి కలపడం తప్పు.
సార్.
ఆ ఉదంతం వేరు, అది ఖచ్చితంగా మన రాజకీయంలో ఉన్నటువంటి లోపాల వల్ల అలాంటివి సాధ్యమైన.
సార్.
ఆ బ్రిజేషో బ్రిజ్మోహనో ఎందుకు పనిస్తుంది? నాకు అర్థమైనంత వరకు మూడు నియోజకవర్గాల్లో వేరు వేరు చోట్ల బ్రిజ్భూషణ్ గెలిచాట వివిధ పార్టీల తరఫున. అంటే అతనికి మన దృష్టిలో అతడు సరైన వాడు కాదు, రాజకీయానికి ప్రజానికి పనికొచ్చేవాడు కాదు. కానీ మన రాజకీయం ఉన్న తీరు వల్ల అలాంటి వాళ్ళు బ్రహ్మాండంగా ఎన్నికవుతున్నారు. ఈ దేశ చరిత్రలో మూడు వేరువేరు నియోజకవర్గాల నుంచి లోక్సభకి వేరు వేరు పార్టీల తరఫున ఎన్నికైన వాళ్ళు దాదాపు ఎవరు లేరు.
ఓకే, అవును సార్, చాలా రేర్ సార్.
అంటే అతనికి స్థానికంగా అంత పట్టుంది, ఏ కారణం నాకు తెలియదు. పార్టీలు ఏం చేస్తాయి?
టికెట్ ఇస్తాయి.
గెలిచి గెలుపురాని టికెట్లు ఇస్తాయి, అలా కాకపోతే ఓడిపోతాయి. ఈ పార్టీ ఆ పార్టీ పక్కన పెడదాం, ఒక చోట ఈ పార్టీ ఉంటుంది, ఇంకో చోట ఒక పార్టీ ఉంటుంది.
అవును సార్,
అన్ని పార్టీలోకి దీనిలో పెద్ద తేడా ఏం లేదు. నేరస్తులకు టికెట్లు ఇస్తున్నారు, ఇస్తే నేరస్తులు గెలుస్తున్నారు. అందుకనే లోక్సత్తా ఉద్యమం మొదటి నుంచి కూడా మౌలికంగా ఆట నియమాలను మార్చకుండా, ఎన్నికల వ్యవస్థను మార్చకుండా, ఎన్నికల్లో రాజకీయంలో మౌలికమైన మార్పులు తేకుండా ఈ దేశంలో ఎవరు నెగ్గినా కూడా ప్రజలు ఓడిపోతున్నారని చెప్తున్న కారణం అదే.
అవును సార్.
కాబట్టి ఆ పోరాటం ఖచ్చితంగా ఆ ప్రభుత్వం చివరి క్షణం దాకా ఎందుకని వాళ్ళ పక్కన ఉన్నది, వీడు వీడు పోతే మనకి రేపు పొద్దున్న సీటు జారిపోతుందమ్మా, వాడి సీటే కాదు చుట్టూ నాలుగైదు సీట్లు పోతాయేమో అని చెప్పని. తర్వాత నేను విన్నాను, ఎన్నికలు అతని సీటు ఇవ్వకుండా అతని కొడుకు సీటు ఇచ్చారట. యూపీలో చాలా చోట్ల ఓడిపోయినా కూడా వాడికి అతని కొడుకు గెలిచారట. అంటే ఏంటి, రాజకీయం మౌలికంగా మన దేశంలో ప్రజలకి మేలు చేసే రాజకీయం కాకుండా గెలుపుకి ప్రజల ప్రజల మేలుకి మధ్య సంబంధం తగ్గిపోతున్నది. కాబట్టి రాజకీయ సంస్కరణ ఎక్కడ తీసుకోవాలని ఆలోచించాలి మనం. అంతేగాని ఆ సంఘటన ఆ సంఘటనగా చూడాలి, ఇది వేరు. ఇక్కడ దేశమంతా కూడా కలిసి వచ్చింది. ఈ అమ్మాయికి రే మెడల్ దక్కలేదే, అంత అంత తేలిగ్గా ఉన్నది చేజారిపోయిందని చెప్పని. మరి పూర్తిగా మన భారతీయ ఒలింపిక్ కమిటీ మద్దతు ఇచ్చింది కాబట్టి అప్పీల్ చేశారు, మీరు చెప్పిన ప్రకారం అప్పీల్లో నెగ్గారని చెప్పంటున్నారు కనీసం సిల్వర్ మెడల్ వరకు.
అవును సార్.
కాబట్టి దీనికి దానికి మనం ముడిపెట్టకూడదు. కానీ అదే సమయంలో గతంలో జరిగింది చాలా పొరపాటు, అది దానిలో ఏమాత్రం అనుమానం లేదు.
సార్
మరి భావి దానికి ఒకటి, ఇలాంటి వాళ్ళని క్రీడా సంస్థల్లోకి రాకుండా ఏర్పాట్లు చేయాలి చట్టబద్ధంగా. రెండు, మౌలికంగా రాజకీయాన్ని రాజకీయ సంస్కరణల ద్వారా మార్చాలి.
సార్.
ఇది ఒక్కరోజు జరిగే పని కాదు. రాజకీయ పార్టీలు దాని మీద దృష్టి పెట్టాలి. మనకేం ఏంటంటే వీడు వాళ్ళ మీద వాడి మీద వాడి మీద ఆడిపోసుకోవటము, రాజకీయంగా ఒకళ్ళ మీద ఒకళ్ళు విసురుకోవటం తప్పితే మౌలికంగా ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు ఏంటి రాజకీయంలో, గోండాలు రావటం ఏంటి, నేర చరిత్రలు రావటం ఏంటి, కుటుంబ పాలన జరగటం ఏమిటి, కులం రాజకీయంతో ప్రభావం చూపెట్టడం ఏంటి, దీన్ని మార్చడం ఎట్లా ఆలోచన చేస్తున్నారా? మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ చూడండి, నలభై కోట్లు ముప్పై కోట్లు ఖర్చు పెట్టకుండా ఎవరికైనా ఛాన్స్ ఉందా గెలిచే అవకాశం? ఇక్కడ కనీసం పోటీ చేసే అవకాశం ఉందా గట్టిగా? అది తప్పు కదా. డబ్బు ఒక్కటి అర్హత అయితే పరిపాలన బాగుంటుందా? రాజకీయం నడుస్తుందా? నడుస్తుంది. మనం చూస్తున్నాం చుట్టూ ఏ పార్టీ వస్తే ఏమైంది? అందుకని మౌలికంగా ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా అదే ఇప్పుడు ప్రజలు ఏమన్నా ఈ దేశంలో ప్రజాస్వామ్యం కావాలని చెప్పని ఉద్యమాలు చేశారా?
సార్ ప్రజలు కూడా అలాగే ఉన్నారు కదా సార్, ప్రజలు కూడా.
స్వతంత్ర పోరాట కాలంలో ఈ ప్రజలెవరు మాకు ప్రజాస్వామ్యం ఇవ్వండి అని అడగల. మహాత్మా గాంధీ లాంటి పెద్దలు నాయకత్వం ఇచ్చి వాడెవడయ్యా తెల్లవాడొచ్చి మన పరిపాలన చేయడానికి, మనకు మనం పరిపాలన చేసుకోలేమని చెప్పంటే మీరేం చెప్తే అది సరే అన్నారు.
ఓకే,
ఆ పెద్దలంతా కూర్చొని ప్రజాస్వామ్యాన్ని కావాలని చెప్పి ఏర్పాటు చేశారు. ప్రజలు ఎన్నుకున్న పాలన కావాలని చెప్పని మంచిదే. కానీ ప్రజలు ఎన్నుకున్న పాలన సరిగ్గా ఉండటం కోసం ఏర్పాట్లు సరిగ్గా జరగలే ఈ దేశంలో. అధికారాన్ని కేంద్రీకరించారు, ప్రజలకు ప్రజాస్వామ్యం అంటే అర్థం కాకుండా చేశారు. దాంతో ఓటేయటము, రోడ్డు మీద నిలబడి ప్రొటెస్ట్ చేయడం, అరవటము అదే ప్రజాస్వామ్యంగా అయిపోయింది. ఆ ప్రజలు నిందిస్తే ఉపయోగం ఉంది? ప్రజలు బాధితులు. మన వ్యవస్థలో లంచాలకు గురయ్యేవాళ్ళు వాళ్ళు. సరిగ్గా సేవలు అందకుండా నష్టపోయేది సామాన్య ప్రజలు. ఎదుగు బొదుగు లేకుండా కష్టజీవులు బతుకు అట్లానే ఉన్నది, సామాన్య జీవులకు నష్టం జరిగేది. ఆ ప్రజల జీవితాలను మనం నాశనం చేస్తూ అధికారంలో ఉన్న వాళ్ళం బాధ్యత వాళ్ళ మీద పెడితే ఎట్లా? రాజకీయంలో తప్పులున్నాయి, ప్రజలు ఇట్లా ఓటు వేయడం తప్ప వేరే మార్గం లేకుండా పోయింది. ఆ రాజకీయంలో తప్పుల్ని మార్చినట్లని ఆలోచన చేస్తున్నారా ఏమన్నా? ఎందుకు చేయట్లా? ఎవరు చేయొద్దన్నారు? కాబట్టి నాయకత్వ బాధ్యత ఉన్నవాళ్ళు, రాజకీయ నాయకత్వం కావచ్చు, పరిపాలనలో కావచ్చు, రాజ్యాంగబద్ధ సంస్థల్లో కావచ్చు, పౌర సమాజం కావచ్చు, పత్రికలు కావచ్చు, మనందరికీ బాధ్యత ఉంది. అందరికీ చట్టబద్ధ అధికారమే అక్కర్లా. నా మాటకు విలువ ఉందనుకోండి, ఒక పది మంది నా మాట వింటున్నారు అనుకోండి, నాకు చాలా బాధ్యతతో ఆలోచించడము, మార్గాన్ని చూపట్టడం నాకు నాకు నా బాధ్యత.
అవును సార్.
అలా కాకుండా పిచ్చిగా నేను కూడా సమస్యల భాగమైపోయి ఈ కులం ఆ కులం, ఈ పార్టీ ఆ పార్టీ, తన్నులాట్లు, తిట్లు, పురాణాలు, ఇది కాదు. అందుకని ప్రజలంతా అట్లా ఓటేస్తున్నారు కాబట్టి అన్నది ఇది విత్తు ముందో చెట్టు ముందో అవుతుంది, పరిష్కారం కాదు. నేను దాన్ని
సార్ అంటే లంచాలు తీసుకున్నప్పుడు బాధపడుతున్న ప్రజలు ఎన్నికలప్పుడు డబ్బులు తీసుకోవడానికి ఆసక్తి చూపుతున్నారు సార్.
అలా కాదు.
నరేష్,
సార్.
నేను ఒక భేదవాణ్ణి. నాకు ఎవడెన్నికైనా కూడా నాకేం తేడా కనిపించట్లేదు బతుకులో.
అవును సార్, వాళ్ళ వర్క్ అదే.
నా వరకు ఎవడొచ్చినా తేడా కనిపించట్లేదు.
అవును సార్.
వాడు ఒక ఐదు వేలు ఇస్తానంటున్నాడు. నా కుటుంబంలో మూడు నాలుగు ఓట్లు ఉన్నాయి. వీడికి రెండు వేలు మూడు వేలు వాడికి రెండు వేలు ఇస్తుంటే నాకు ఇరవై వేలు వస్తున్నాయి ఎలక్షన్లో. డబ్బు ఎవరికి చేదు? ఎందుకు తీసుకుంటున్నాడు బేదలు?
అవసరం.
ఓటు వల్ల ఇంకేమీ మార్పు కనిపించినప్పుడు, ఓటు విలువ అర్థం కానప్పుడు చచ్చినోడి పెళ్లికి వచ్చిందే కట్నమని తీసుకుంటున్నాడు. చచ్చినోడి పెళ్లిగా మార్చింది మీరు, ఓటర్ కాదు. ఎవరెన్నికైనా కూడా పెద్దగా మార్పు రాదన్న వ్యవస్థ నిర్మాణం చేసింది ఓటర్ కాదు, మీరు. బాధ్యత ఉన్నది మీకు. ఆ బాధ్యత ఉన్న నాయకత్వం బాధ్యత తీసుకోకుండా బాధితుడైన ఓటర్ని, పేదరికంలో మగ్గిన వాడిని, ఓటంటే అర్థం కాకుండా ఉన్నవాడిని, మనకు ప్రజలకు అర్థమైంది రెండే విషయాలు బంగ్లాదేశ్లో ఏమైంది? ఓటు లేకపోతే షౌట్, రోడ్డు మీదకి వెళ్ళి రస్తారోకో ఇది రెండే మనకు తెలుసు.
అవును సార్. అవును సార్.
అది ప్రజాస్వామ్యం కాదు. ప్రజాస్వామ్యం అంటే నేను ఎప్పుడు చెప్తుంటాను, నేను నెల నెలా ఇక్కడ మెయింటెనెన్స్ ఫీ కడుతున్నాను అపార్ట్మెంట్కి.
సార్.
మంచినీళ్ళు రాలేదనుకోండి, వెంటనే ఏమయ్యా మిమ్మల్ని ఎన్నుకున్నాం, మెయింటెనెన్స్ ఫీ కడుతున్నాం, మంచినీళ్ళు రావట్లేదంటే అడుగుతాను నేను. ఇక్కడ ఓటు అంటే నాకు ఇంటికి మంచినీళ్ళు అందటం, ఓటు అంటే నాకు లిఫ్ట్ పనిచేయటం, ఓటు అంటే నాకు కార్ పార్కింగ్ సరిగ్గా ఉండటం.
ఓకే.
నాకు ఎందుకని ఓటేస్తానో చాలా స్పష్టంగా ఇక్కడ అర్థమవుతుంది. ఎక్కడ నాకు ఏదో భారతమాత కాదు కాబట్టి సరైన వాడిని ఎంచుకుంటాను. డబ్బులు ఎందుకు కడుతున్నాను తెలుసు కాబట్టి పీక పుచ్చుకుంటాను. అది ప్రజాస్వామ్యం. అలాంటి ప్రజాస్వామ్యం ఉందా మనకి? మన దేశంలో వేసే ఓటుకి ప్రజల బతుక్కి సంబంధం ఉందా? మీరు కట్టే పన్నులకి జరిగే సేవలకి సంబంధం ఉందా? అలా ఉన్నప్పుడు ప్రజలు పేదరికం ఉన్న దేశంలో ఓటుని డబ్బుకు అమ్ముకుంటారు. ఎందుకంటే అంతకంటే విలువ కనిపించట్లా. ఇక్కడ ఎవడన్నా పాషా కోర్టులో డబ్బులు ఇస్తాను ఓటేమంటే చెప్పెట్టు కొడతాం మనం. ఎందుకని? ఎందుకు డబ్బు నేను ఇస్తున్నానయ్యా నీకు, నువ్వు నాకు ఇచ్చేదేంటి? నేను డబ్బులు ఇస్తాను మెయింటెనెన్స్కి, నేను ఓటేసి నేను కూర్చోబెట్టాను, నువ్వు నా డబ్బులు ఇచ్చేదేంటి? అంటే దీన్ని దాన్ని దోచేసుకోవాలని చెప్పాను, అంత నాకు పాడు పెట్టాలని దీన్ని. అది నాకు అర్థమవుతుంది. ఎందుకు అర్థమవుతుంది? ఇక్కడ పని జరుగుతుంది కాబట్టి, తప్పు లేటో తెలుస్తుంది కాబట్టి. కాబట్టి వ్యవస్థని ప్రజలకు అర్థం కాకుండా మార్చింది ఈ దేశంలో నాయకత్వం, బాధ్యత గలవాళ్ళు.
సార్.
దాన్ని మార్చకుండా ప్రజల మీద భారం వేసి ప్రజల్ని తిట్టేసి కాబట్టి ఇట్లా ఉందని చెప్పంటే బయటపడేది ఎట్లాగా? మాట వరుసగా ఒప్పుకుందాం మీ వాదన, మరి దీన్ని నుంచి ఎలా బయటపడతాం? దేవుడిని పూజించేస్తానా? దేవుడి వచ్చి వరాలు ఇస్తానా? విష్ణుమూర్తి ప్రత్యక్షం ఇంకో ఇంకో అవతారం ఎత్తాలనా? ఏం ఆలోచన అది? ఎంత మూర్ఖంగా ఉంది ఆలోచన.